నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పటికే కువైటీకరణ పేరుతో 2017 నుంచి కువైట్లో ప్రవాస ఉద్యోగులను తొలగిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో తాజాగా 2000 మందిని పదవి విరమణ చేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరుతూ ఉన్నట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. వివరాలేకి వెళితే విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న 2000 మంది ఉద్యోగులు 8 నెలల్లో పదవి విరమణ చేయాలని చెప్పి అభ్యర్థిస్తూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. వీరిలో చాలా మంది నిర్వాహకులు కనీస పదవి విరమణ జీతం నుంచి ప్రయోజనం పొంది హాజరు మరియు వేలిముద్రలు కలిగి ఉన్నారని చెప్పి, అలాగే పాఠశాలలు ప్రారంభమైన తర్వాత 3 వేలిముద్రలకు జోడించాల్సిన ఆవశ్యకతతో సంఖ్యలు పెరుగుతాయని చెప్పి అంచనాలు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ ప్రభుత్వం సివిల్ సర్వీస్ కమిషన్ మనం చూసుకుంటే కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ముందుగా అయితే వాళ్ళు డ్యూటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఫింగర్ అయితే వేసేవారు. ఆ తర్వాత డ్యూటీ ముగించుకొని ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళా ఫింగర్ వేసేవారు. ప్రస్తుతం సివిల్ సర్వీస్ కమిషన్ మూడవ ఫింగర్ ప్రింట్నైతే జోడిస్తూ ఉంది. ఎవరైనా సరే మధ్యాహ్నం పూట కూడా ఒకసారి ఫింగర్ వేసి మొత్తంగా వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు 3 సార్లు ఫింగర్ వేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న 2000 మంది ఉద్యోగులు రిటైర్మెంట్ పదవి విరమణ చేయాలని చెప్పి అభ్యర్థనలు వస్తూ ఉన్నాయని చెప్పి తెలిపారు. మరి ఆ యొక్క 2000 మంది ఉద్యోగులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రభుత్వ రంగంలో ప్రవాసులను చూడటం కష్టమైపోతూ ఉందని చెప్పి, ప్రవాసులు లేకుంటే నాణ్యమైన సేవలు అందవని చెప్పేసి ప్రజలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.